D eight న్యూస్కి స్వాగతం. ముందుగా ప్రేక్షకులకు ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. సాధారణ ఓ బైక్ మెకానిక్ గిరిజన సంక్షేమ బాలుర గురుకుల పాఠశాల విద్యార్థులకు శ్రీమంతుడైనాడు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంలోని సాధారణ బైక్ మెకానిక్ వడ్లమూడి నాగలింగాచారి చలి తీవ్రత ఎక్కువగా ఉండటంతో గిరిజన బిడ్డలకు అండగా నిలిచారు. ఎర్రగొండపాలెంలో ఉన్నటువంటి గిరిజన సంక్షేమ బాలుర గురుకుల పాఠశాలలో చదివే రెండు వందల మంది విద్యార్థులకు చలికోటులను పంపిణీ చేసి తన ఔదార్యాన్ని చాటుకున్నారు. విద్యార్థులకు చలికోటులను అందించడం పట్ల విద్యార్థులు సంతోషం వ్యక్తం చేశారు. విద్యార్థులకు చలికోట్లను పంచిన నాగలింగాచారిని అక్కడి ఉపాధ్యాయులు అభినందించారు.
అంజుగాడికి ఆడ నవీన్ గాడికి పోయి వాడి కాదు అది, నవీన్ గాడికి కానీ అంజుగాడికి కానీ లైన్లో పెట్టి ఆయన మళ్ళీ ఇవ్వండి, అయిపోతాయి. అరే ఇదిగోరా రేయ్, పెన్ను.